Hello friends, welcome to our channel non stop breaking న్యూస్కి స్వాగతం. పెన్షనర్లకు ఒక అదిరిపోయే శుభవార్త తీసుకురావడం జరిగింది. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ అనే గంట కనిపిస్తుంది, బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోవడం వలన మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలోనే రావడం జరుగుతుంది. తద్వారా మీరు వీడియో ఇన్ఫర్మేషన్ అనేది, సమాచారాన్ని అనేది మీరు పూర్తిగా తెలుసుకోవడానికి సులువుగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఈ వీడియో దాదాపు 500 లైక్ ఎక్స్పెక్ట్ చేస్తున్నామండి. ప్రతి ఒక్కరు లైక్ కొట్టడానికి ప్రయత్నించండి. డైలీ 2 to 3 hour work చేసి దాదాపు ఒక 4 న్యూస్ పేపర్లు చదివి మీకు ఏదైతే యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉందో ఆ ఇన్ఫర్మేషన్ అందించాలనే ఉద్దేశంతోనే, అదేవిధంగా మీకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇన్ఫర్మేషన్ చేరవేసే దిశగా మన యొక్క channel non stop breaking news అనేది మీకైతే అందించడం జరుగుతుంది. మన ఈ వీడియోలో పెన్షన్లకు సంబంధించి కీలకమైన అప్డేట్ అనేది మీకు వివరాలను అందించడం జరుగుతుంది. ఇక్కడ వివరాలను ఒకసారి పరిశీలించినట్లయితే వచ్చే నెల నుండి పెన్షన్ల పెంపుపై మరో కీలక ప్రకటన. కేంద్ర ప్రభుత్వం ఇటీవల కాలంలో మనకు 7వ సెవెంత్ పే కమిషన్ అనేది 2025 డిసెంబర్ 31 నాటికి గడువు ముగుస్తున్న నేపథ్యంలోనూ, అదేవిధంగా 8th pay commission అనేది 2026 జనవరి 1వ తారీఖు నుండి అమల్లోకి రావడం జరుగుతుంది. వీటి మధ్యలో దాదాపు పెన్షన్ అనేది గణనీయంగా 9,500 రూపాయలు కనీస పెన్షన్ అనేది పెంచాలని కేంద్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. వీటితో పాటు ప్రభుత్వ ఉద్యోగులకు డిఎన్ఎస్ అలవెన్స్, అదేవిధంగా పిఆర్సీ ఇవి పెరగడం వలన సగటు ప్రభుత్వ ఉద్యోగికి 18,000 రూపాయల నుండి 25,400 రూపాయలను వారు అందుకునే దిశగా పెన్షన్ అనేది ప్రభుత్వం అయితే ఆలోచన చేస్తూ ఉంది. కాబట్టి ఇదన్నీ కూడా వచ్చే నెల ఆగస్టు నుండి అమలులోకి వస్తాయని ప్రాథమిక సమాచారం. దీనికి సంబంధించిన కీలకమైన అప్డేట్స్ ఏదైతే వస్తుందో ప్రతి ఒక్కరు కూడా మీకు అయితే అందించడం జరుగుతుంది. పెన్షన్ అనేది భారీ సంఖ్యలో ఈ యొక్క వేతన సంఘాలు పెరిగితే కంపల్సరీ పెన్షన్ అనేది పెరుగుతాయని మనకు అందరికీ తెలిసింది. కాబట్టి వీలైనంత సమాచారం కోసం మన ఛానల్ని ఎప్పటికప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. వీలైనంత త్వరగా వీడియోని అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. మీకు యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్, అదేవిధంగా పెన్షన్లతో పాటు అదేవిధంగా డైలీ బ్రేకింగ్ అప్డేట్ అనేది మీకైతే మన ఛానల్లో అందించబడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీలైనంత త్వరగా అందరూ కూడా షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఎప్పటికప్పుడు వాచ్ చేస్తున్నారు. Thank you, thank you all.